స్వరూపాపశుభోపశంతస్థానో మంత్రేషమోఢ్యంతవానాదేనుర్భాగస్వాన్ముపతిష్టేదు. మన కొలనుపాక గ్రామంలో ఎంతో వైభవపేతంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవం జరుగుతున్నవి. అందులో ఈరోజు చండికా అవతారంతో కూడుకున్న అమ్మవారు, దాని సందర్భంగా ఎంతో వైభవపేతంగా అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా చక్కగా జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా నిత్యము ఉదయము సాయంత్రం కూడా చక్కటి పూజా కార్యక్రమాలు, కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారు అనుకున్నటువంటి పనులను కూడా సకాలంలో నెరవేరటం వల్ల ప్రతి ఏడాది కూడా ఎంతో వైభవపేతంగా చక్కగా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
అమ్మవారు దుర్గా దేవి నవరాత్రుల కార్యక్రమంలో ఈరోజు ఉన్న భాగం ఆయన అన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమ్మవారి ఆశీస్సులు మా ఊరికి, మాకు, మా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అమ్మవారి దీవెనలు మాకు అందరికీ ఉండాలని ఆశిస్తున్నాను.